హాయ్ వర్స్, నేను మీ doctor M Z A Askary, M D Unani. నేను నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ విజయవాడ నుండి యునానీలో ఎండి చేశానండి. Doctorate in medicine. Practice వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై సంవత్సరాల నుండి అంగస్తంభన తగ్గిన, అంగం సైజ్ తగ్గినా, అంగం షేప్ పాడైపోయినా, సెక్జువల్ డ్యూరేషన్ తగ్గినా, వీర్యం క్వాంటిటీ, క్వాలిటీ, దాని మోటిలిటీ, దాని కౌంట్ తగ్గిన, అలాగే సుఖ వ్యాధులు అంటే ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి, వేషాల దగ్గరికి వెళ్ళి మనం కొన్ని సుఖ వ్యాధులు తగిలించుకుంటాం. సిఫిలిక్స్, గనీరియా, జెనిటల్ హెర్పీస్, ఇవన్నిటికీ నేను చూస్తానండి. ఇవాళ మా దగ్గర ఒక పేషెంట్ ఓవర్ వెయిట్ వల్ల, కొలెస్ట్రాల్ ఎక్కువైపోవటం వల్ల వచ్చిన సమస్య ఏంటి? అంగంలో స్తంభన తగ్గింది. ఓవర్ వెయిట్ వల్ల కూడా, కొలెస్ట్రాల్ బాడీలో పెరిగిపోవటం వల్ల కూడా కొన్ని సెక్స్ హార్మోన్స్ తగ్గిపోతాయి. ఇవాళ మా పేషెంట్ ఉన్నాడండి. మీ ఏజ్ ఎంత సార్ ఇప్పుడు?
Forty two years.
Forty two years. మీ పెళ్ళి ఎప్పుడైంది సార్?
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు. ఏం సమస్య వల్ల నా దగ్గరికి వచ్చారండి మీరు?
అధిక బరువు, ఓవర్ వెయిట్,
అధిక ఓవర్ వెయిట్ వల్ల అంగస్తంభన సమస్య వచ్చింది.
అంగస్తంభన సరిగా లేదని.
ఓవర్ వెయిట్ కోసం నేను చూడండి, ఓవర్ వెయిట్ వల్ల వచ్చిన అంగస్తంభన కోసం చూస్తాను. తనకు కూడా ఓవర్ వెయిట్ వల్ల సమస్య వచ్చింది. కొలెస్ట్రాల్ మందులు వాడుకునే వాళ్ళు మీరు.
అవును సార్.
ఇప్పుడు మీకు సెక్స్ విషయంలో ఇట్లాంటి మీ సమస్యలు వచ్చాయండి?
వచ్చాయి సార్. అంగస్తంభన టైంలో సరిగా ఇన్ టైం తగ్గిపోవడం.
టైమింగ్ తగ్గిపోయింది, పవర్ తగ్గిపోయింది. చూశారు కదండి. ఓవర్ వెయిట్ వల్ల ఇప్పుడు బాడీలో కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల ఏమవుతుందంటే, కొలెస్ట్రాల్లో ఒక ఎంజైమ్ ఉంటుంది, యారోమెటేజ్ అని. యారోమెటేజ్ అనే ఒక ఎంజైమ్ ఏం చేస్తుందంటే, మేల్ హార్మోన్, మన బాడీలో మేల్ హార్మోన్ ఉంటుంది కాబట్టి ఆ హార్మోన్ ని తీసుకొని ఫిమేల్ హార్మోన్ లో కన్వర్ట్ చేస్తుంటుంది, ఈస్ట్రోజన్ హార్మోన్ లో కన్వర్ట్ చేస్తుంటుంది. మేల్ హార్మోన్ ని ఫిమేల్ హార్మోన్ లో కన్వర్ట్ చేస్తుంది. అంటే అరోమెటేజ్. అరోమెటేజ్ ఎక్కడ పుట్టింది? అది కొలెస్ట్రాల్ లో పుట్టుకొస్తుంది. అది కొలెస్ట్రాల్ వల్ల అరోమెటేజ్ అనే ఎంజైమ్ వస్తుంది. ఆ enzyme male hormone female hormone లో కన్వర్ట్ చేసి ఫిమేల్ క్యారెక్టర్ స్త్రీ లాగా మనకు కూడా రొమ్ములు వస్తుంటాయి, క్యారెక్టర్స్ కొన్ని పిరుదులు పెరుగుతుంటాయి, పొట్ట వైపు మనకు కొంచెం కొవ్వు పెరుగుతుంటుంది ఒకటి. రెండోది ఏంటంటే లివర్, మన లివర్ ఉంటుంది కదా, లివర్లో కూడా ఫ్యాటీ లివర్గా కూడుకుంటుంది. ఇన్సులిన్ బాగా పెరిగిపోయి రెసిస్టెంట్ అయిపోయినప్పుడు మనం లివర్లో ఎప్పుడు అక్కడ ఫ్యాటీ లివర్గా వస్తుందో అక్కడ మన S H B G, sexual hormone binding globulin అనే లివర్లో ఉన్న ప్రోటీన్ సెక్స్ హార్మోన్స్తో బైండ్ అయిపోయి కలిసేసి టోటల్ టెస్టాస్టెరోన్గా మన బాడీలో వర్త పనిచేస్తుంది. ఆ ప్రోటీన్ ఎస్హెచ్బిజి అనే ప్రోటీన్ ఎప్పుడు తగ్గుతుందో ఫ్యాటీ లివర్ వల్ల అది తగ్గుతుంది. తగ్గటం వల్ల టోటల్ టెస్టోస్టెరాన్ కూడా పడిపోతుంది, తగ్గిపోతుంది. అందువల్ల కొలెస్ట్రాల్ ఎక్కువైపోయినా, ఫ్యాటీ లివర్ వచ్చేసిన టోటల్ టెస్టోస్టెరాన్ దాని పారామీటర్ పడిపోవచ్చు, మీ కామ కోరికలు తగ్గొచ్చు, మీ అంగంలో స్తంభన తగ్గొచ్చు. అలాగే మీ రక్తనాళాల్లో కూడా కొవ్వు బాగా కూడుకుపోవటం వల్ల, కొలెస్ట్రాల్ వల్ల కూడా అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ కూడా తగ్గొచ్చు. ఇంకోటి, కొలెస్ట్రాల్ కోసం వాడుకునే కొన్ని మందులు ఉంటాయి. యాంటీ కొలెస్ట్రాల్ మందుల వల్ల కూడా గుడ్ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ హెచ్డిఎల్ తగ్గిపోవటం వల్ల టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ కూడా తగ్గొచ్చు. చూశారు కదండి, ఒక్క కొలెస్ట్రాల్ పెరిగిపోవటం వల్ల దానికోసం వాడుకునే మందులు, దానివల్ల బాడీలో జరిగే కొన్ని పరిణామాలు, ఇవన్నీ ఏం చేస్తున్నాయి, మన బాడీలో సెక్జువల్ పవర్, కామ కోరికలు, స్తంభన, అంగం వైపు రక్త ప్రసరణ అన్నీ తగ్గిస్తున్నాయి. ట్రైగ్లిసరైడ్స్, ఎల్డిఎల్ పెరగకుండా చూసుకోవాలి, హెచ్డిఎల్ పెంచుకోవాలి. H D L thirty nine to forty to sixty వరకు ఉండాలండి. ఇది హెచ్డిఎల్ అనేది నార్మల్ ఉంచుకోవాలి. వాకింగ్ ఎక్సర్సైజ్ తూచా తప్పకుండా చేయాలండి. అతి బరువు ఉన్నా కూడా పొట్ట పెద్దగా అయినప్పుడు ఈ భాగం పొత్తి కడుపు కింద బాగా కొవ్వు కూడుకుపోవడం వల్ల అంగం రిట్రాక్ట్ అయిపోయి తాంబేలు తల్లాగా లోపలికి పోయి కూర్చుంటుంది, ఇట్లా చిన్నగా వచ్చి కూర్చుంటుంది. అలాగే రిట్రాక్ట్ అయిపోతుంది పెన్నిస్, పొత్తి కడుపు అంటే కొవ్వు బాగా కూడుకుపోయినప్పుడు. కొవ్వు ఎక్కువైనప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ రాక తప్ప, అంగస్తంభన సమస్య రాక తప్పదు. కాబట్టి మీకు కొలెస్ట్రాల్ పెరగకుండా ఉండాలని కొవ్వు పదార్థాలు మానేసి బాగా వాకింగ్ ఎక్సర్సైజ్ చేసి కంటి నిండా నిద్ర తీసుకోండి. మన దగ్గరకు వచ్చారు బ్రదర్ గారు, చాలా సంవత్సరాల నుంచి తను బాధపడుతున్నాడు. ఇప్పుడు మా దగ్గర ట్రీట్మెంట్ స్టార్ట్ కూడా మూడు నాలుగు నెలలు అయిపోయిందండి. ఇప్పుడు డైట్ కూడా చెప్పి కొంచెం డైట్ కూడా మార్పులు తీసుకొచ్చాము, మందులు యునాని మందుల వల్ల ఇప్పుడు అంగస్తంభన బాగుంది. ఎలా ఉంది సార్ ఇప్పుడు అంగస్తంభన?
బాగుంది సార్.
బాగుంది సార్. ఇప్పుడు భార్యతో కలిసి సాటిస్ఫై కదా?
బాగానే ఉంది సార్.
సాటిస్ఫై కదా. చెప్పాను కదండి, రిట్రాక్షన్ అయిపోయిన అంగం కూడా ఇప్పుడు లోపల పోయి కూర్చున్న అంగం కూడా రిలీజ్ అయిపోతుంది, మళ్ళీ మందుల వల్ల బయటికి వచ్చేస్తుంది. కాబట్టి పొట్ట పెరగకుండా చూసుకోవాలి, కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి, బరువు పెరగకుండా చూసుకోవాలి. ఇప్పుడు బరువు గురించి ఒక పారామీటర్ నేను మా తరచుగా చెప్తుంటానండి. ఫైవ్ ఫీట్ మీరు ఫైవ్ ఫీట్ ఉన్నారనుకోండి, ఫైవ్ ఫీట్ తర్వాత ఫైవ్ ఇంచ్ ఉన్నారనుకోండి, ఇంచ్కు పది కిలోలు పెట్టుకోండి. మీరు five feet five five inches ఉన్నారనుకోండి, ఫిఫ్టీ కేజీస్ ఉన్నారు. ఫైవ్ ఫీట్ మీరు సిక్స్ ఇంచెస్ ఉన్నారనుకోండి, సిక్స్టీ కేజీస్ ఉండాలి. ఒకవేళ మీరు సిక్స్ ఫీట్ ఉన్నారనుకోండి, సెవెంటీ ఫైవ్ ఎయిటీ కన్నా మించి ఉండొద్దు. సిక్స్ ఫీట్ మీ హైట్ ఉన్నా కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ నుండి ఎయిటీ వరకు మీ బరువు ఉండాలి. సిక్స్ ఫీట్ ఉన్నా కూడా దీనికన్నా ఎక్కువ పెంచుకుంటే మళ్ళీ కొన్ని సమస్యలు రాక తప్పవు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీకు అతి బరువు ఉన్నా, అంగస్తంభన వచ్చినా, హస్తప్రయోగం సమస్య వల్ల కూడా అంగస్తంభన సమస్య వచ్చినా, షుగర్ వ్యాధి వల్ల, లేదా ఓరల్ సెక్స్ వల్ల, లేకుంటే హోమోసెక్సువల్ వల్ల, ఏ కారణంతో అయినా అంగస్తంభన సమస్య మీకు వచ్చి ఉంటే మీరు బాధపడకుండా, మనోవేదన చెందకుండా నాతో సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో పేడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడి నా దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా వేరే విదేశాలు ఉన్న మందులు కూడా తెప్పించుకొని మందులు వాడి కూడా ఈ సమస్యలతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు ఇవ్వండి. మీ dr askary ఎండి Unani.